అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 51% ఫిట్మెంట్తో పీఆర్సీకి రంగం సిద్ధమైందా? సెప్టెంబర్ 2న ప్రభుత్వంతో భేటీ కాబోతున్న ఉద్యోగ సంఘాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటీవలే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రధాన సమస్యలన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సో సెప్టెంబర్ 2వ తేదీన ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం అయితే భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో ఆ ప్రధాన డిమాండ్లు ఏమిటి, ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీకి సంబంధించి పే స్కేల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 2న చర్చలకు రండి అని చెప్పేసి ఉద్యోగ జేఏసీ నేతలకు సర్కార్ ఆహ్వానం. సో ఇక్కడ పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. యాక్చువల్గా వచ్చే నెల 2వ తేదీన చర్చలకు రావాలి అంటూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ నేతలను ప్రభుత్వం ఆహ్వానించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నుంచి సమాచారం అందిందంటూ ఉద్యోగ JAC chairman Maram Jagadishwar, secretary general Eluru Srinivasarao గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. సో యాక్చువల్గా ఉద్యోగులతో ప్రభుత్వానికి మధ్య గ్యాప్ అయితే భారీగా ఉంది. సో ఆ గ్యాప్ ఎందుకుంది? వెంటనే సమస్యను పరిష్కరించాలి అంటూ మంత్రివర్గ ఉపసంఘాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వచ్చే నెల 2న చర్చలు జరపాలని మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిర్ణయించారు. అందులో భాగంగా ఉద్యోగ జేఏసీ నేతలను చర్చలకు ఆహ్వానించారు. సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపుతున్న భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలిపారు. సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ జేఏసీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన విషయం తెలిసిందే. అక్టోబర్ 12న 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులతో చలో హైదరాబాద్ కార్యక్రమం, వచ్చే నెల 8 నుంచి 18 వరకు జిల్లా స్థాయి చైతన్య సదస్సుల నిర్వహణ కోసం బస్సు యాత్రను చేపడుతున్నది. సో వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ విద్రోహ దినం కార్యక్రమాన్ని హైదరాబాద్లో నిర్వహిస్తున్నది. ప్రధానంగా ఉద్యోగుల డిమాండ్లను చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలను తక్షణమే విడుదల చేయాలి. ఉద్యోగుల ఆరోగ్య పథకానికి సంబంధించి పూర్తి స్థాయిలో నిబంధనలు రూపొందించి అమలు చేయాలి. మంత్రివర్గం ఆమోదించిన విధంగా నెలకు 700 కోట్ల పెండింగ్ బిల్లుల కోసం విడుదల చేయాలి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలి. ఏకీకృత సర్వీస్ నిబంధనలను అమలు చేయాలి. డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి 57 మెమో ద్వారా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలండి. ఇక పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకుని 51%తో ఫిట్మెంట్ను అమలు చేయాలని చెప్పేసి మరొక ప్రధాన అంశం అయితే ఉంది. వివిధ కారణాలతో సస్పెండ్ అయిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలి. స్థానికత ప్రతిపాదికన అదనపు పోస్టులను సృష్టించి 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి. ఇక ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల కమిటీలను సకాలంలో ఏర్పాటు చేసి ప్రమోషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రధాన డిమాండ్లలో భాగంగా ఇవన్నీ కూడా చర్చకైతే వెళ్ళబోతున్నాయి. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన అప్డేట్స్.